Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు అంగరపర్ణుడు అర్జునుడిని తపత్య అంటారు. ఎందుకు అన్నావు అని అర్జునుడు అడగగా అంగరపర్ణుడు ఈ కథ చెబుతారు. సూర్యుడికి ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు తపతి. అయితే కురువంశంలో సంవర్ణ అనే ఒక మంచి రాజు ఉన్నారు. ఈయన సూర్యుడి భక్తుడు. అయితే ఒకసారి ఈయన వేటకు వెళ్ళి దారి తప్పిపోతారు. అయితే అందమైన సూర్యుడి కుమార్తె అయిన తపతిని చూసి ప్రేమలో పడతారు. నీవు ఎవరు అని అడిగినప్పుడు ఆమె సూర్యుడి కుమార్తె అని చెబుతుంది. నీవు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు అంగరపర్ణుడు. మా తండ్రి ఇష్టమే నా ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది తపతి. అన్ని ఆలోచనలు కలిపి అలసటతో సంవర్ణుడు మూర్ఛపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన తన సైన్యం ఆయన మీద నీళ్లు చిలకరించి లేపుతుంది. అప్పుడు ఆయన సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసేందుకు ఒక పెద్ద తపస్సు చేస్తారు. అయితే ఈయన తపస్సు చేసే కాలంలో ఈయన రాజ్యానికి కరువు వస్తుంది. ఇంకొక వైపు ఈయన కులగురువైన వశిష్ఠుడు సూర్య భగవానుడి వద్దకు వెళ్ళి సంవర్ణుడి గొప్పతనం గురించి చెప్పి తపతీని ఆయనకు ఇచ్చి పెళ్లి చేయమంటారు. దానికి ఒప్పుకుంటారు సూర్య భగవానులు. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అడవిలోనే కొన్ని సంవత్సరాలు గడుపుతారు. దాని తర్వాత వీళ్ళు రాజ్యానికి వెళ్ళిన రోజు అక్కడ వర్షం కురిసింది అని మన గ్రంథాలు చెబుతున్నాయి. అయితే దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే please like, share and subscribe.